కీలకమైన అంశం, చాలామంది దీని మీద చర్చించుకుంటున్న అంశం. సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ చంద్రచూడ్ నివాసానికి గణపతి పూజలో పాల్గొన్న ప్రధాని మోదీ గారు. శివసేన నేత సంజయ్ రౌత్ దీని మీద తీవ్ర విమర్శలు చేస్తున్నాడు. రాజ్యాంగ సంరక్షకుడి ఇంటికి రాజకీయ నేత అని.
అవునండి, అది నిజంగా తీవ్రమైన సమస్య అండి. తీవ్రమైన సమస్య ఇన్ the sense, మామూలుగా మీరు చూడండి, ఎక్కడైనా జడ్జీల కాలనీకి బయట బోర్డు ఉంటుంది, ఎవరు ప్రవేశించకూడదు, ఇది అవ్వకూడదు, ఇదంతా అని.
ప్రవేశించకూడదు.
ఎందుకని వాళ్ళు మీడియాను రాజకీయ నాయకులను కలుసుకోకూడదు అనేది ఒక ప్రిన్సిపల్.
అవును
ఎప్పుడన్నా పెళ్ళిళ్ళు లేదా శుభకార్యాల్లో ఏదైనా మర్యాదపూర్వకంగా కలిసి కొంతమంది అది కూడా అవాయిడ్ చేస్తారు, కలిసే వాళ్ళు కలుస్తారు, ఓకే, తప్పేం లేదని. కానీ ఇప్పుడు మోదీ గారు వినాయక విఘ్నరాజు అని ఆ వినాయకుడి ఆ వినాయక పూజకు జడ్జి గారు చీఫ్ జస్టిస్ గారు పిలిచారు.
అవును
ఈయన అక్కడికి వెళ్ళారు. వెళ్ళగానే నేను చూడగానే అనుకున్నా ఇది కొన్ని సమస్యలకు దారితీస్తుందని. దాని మీద సంజయ్ రౌత్ సంజయ్ రౌత్ ఎంపీ పెట్టాడు. అలాగే కాంగ్రెస్ నాయకులు కూడా కొంతమంది అభ్యంతరాలు పెట్టారు. ఇది మరి చంద్రచూడ్ ఏం చెప్తారో నాకు తెలియదు. చంద్రచూడ్ ఇంతకు ముందు కూడా అయోధ్య ఇలాంటి చోట్లకు సందర్శనానికి వెళ్ళారు. వెళ్ళి దేశం ఇప్పుడు చాలా బ్రహ్మాండంగా ఉంది ఇలాంటివి మాట్లాడినప్పుడు కూడా కొన్ని విమర్శలు వచ్చాయి. ఆయన హయాంలో నిస్సందేహంగా కొన్ని ధైర్యమైన తీర్పులు వచ్చిన మాట నిజమే, కానీ ఈ సందేహాస్పదమైనవి కూడా వస్తున్నాయి. ఇప్పుడు నేరుగా మోదీయే ఇంటికి వెళ్ళటం అన్నది ఉండ్రాళ్ళు తినడానికి మాత్రమే కాదు కదా, ఖచ్చితంగా వెళ్ళిన తర్వాత కొంత కొంత సమయం పడుతుంది. మీరు గుర్తు చేసుకోండి, దేవగౌడ పంతొమ్మిది వందల తొంభై ఆరులో యునైటెడ్ ఫ్రంట్ ప్రధానమంత్రి అయినప్పుడు కాంగ్రెస్ మద్దతు పివి నరసింహారావు అప్పుడే దిగిపోయాడు. దేవగౌడ అప్పుడున్న ప్రధాన న్యాయమూర్తికి ఇంటికి వెళ్ళాడు, మర్యాదపూర్వకంగా వెళ్ళానని ఆయన అన్నాడు. కానీ పివి నరసింహారావు మీద ఉన్న కేసులు తప్పించడానికే దేవగౌడ వెళ్ళారని పార్లమెంట్లో దాని మీద చాలా పెద్ద చర్చ జరిగింది.
ఓకే,
కాబట్టి చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా, భారత ప్రధాన న్యాయమూర్తి ఎవరిని కలుసుకుంటారో ఆయన కదలికలేంటి, రాజకీయ నాయకులతో నిజంగా ఆయన ఏ సెమినార్లలోనో అధికార వేదికల్లోనో తప్ప ఆంతరంగికంగా కలుసుకోవటం అనేది ఎప్పుడు చర్చకు దారితీస్తూ ఉంటుంది.
ఇది ఫస్ట్ టైం అండి హిస్టరీలో ఇలా పూజకు వెళ్ళడం.
అదే నేను చెప్తున్నా కదా, దేవ దేవగౌడ పూజ అనేది ఈ రూపంలో వెళ్ళటం కూడా ఇదే మొదటిసారి.
ఆహా, పూజ పూజ అనే అంశం.
నేను ఇది మొదటిసారి చూస్తున్నాను వాస్తవంగా. మరి దాని మీద కూడా చర్చ రావచ్చేమో, కానీ అది అదే అది ఒక అంశము. కాబట్టి Deve Gowda I mean Chandrachud, C J I Chandrachud ఏం చెప్తారో మనం చూడాలి. కానీ ఇప్పటికే చాలా సందేహాలు ఉన్నాయి. న్యాయ వ్యవస్థ మీద ఈ ప్రభుత్వం తీవ్రమైన ఒత్తిడి చేస్తుందని అనేకసార్లు వాళ్ళు కూడా ఒక ధర్మాసనం నుంచి మా మీద ఉన్న ఒత్తిళ్ళు మీకు తెలియదు అంటారు, అంటే పేర్లు చెప్పకపోయినా.
అవును అవును అవును
మరి అటువంటిప్పుడు ఇవి సందేహాలు. ఇంకొక చివరిది చెప్తాను నేను. భారతదేశంలో యూట్యూబ్ గురించి నిన్న రేవంత్ రెడ్డి మాట్లాడిన దాని మీద కూడా కొంతమంది, హరీష్ రావు కూడా యూట్యూబ్కు భయపడుతున్నాం అది ఇది అన్నారు.
ఓకే
యూట్యూబ్లో వచ్చేవి ఎలా ఉన్నాయంటే, చీఫ్ జస్టిస్ చంద్రచూడ్ మీద కూడా ఒక తప్పు పోస్ట్ పెట్టారు బెంగాల్లో.
ఓకే
బెంగాల్లో డాక్టర్ల ఆందోళనను పట్ల సానుభూతిగా వ్యవహరిస్తుంటే చీఫ్ జస్టిస్ భార్యకు బెంగాల్ లాబీతో సంబంధం ఉంది, అందుకనే ఇలా చేశారనే విధంగా పోస్ట్ పెట్టారు. పెడితే దీని మీద ఫిర్యాదు రావటం, కేసు కూడా నమో సుప్రీంకోర్టే స్వయంగా ఫిర్యాదు చేసింది. చేసిన తర్వాత దాన్ని నమోదు చేశారంటే మన దేశంలో యూట్యూబ్ అనేది రావడం వల్ల డెమోక్రటైజేషను, కొత్త విషయాలు రావడం ఎంత జరుగుతుందో దాన్ని దుర్వినియోగపరచడం, ఇంకా సీజేఐకే రక్ష రక్షణ లేకపోతే ఇంకా ఇంకెవరి గురించి మనం మాట్లాడతాం? అదొక నేను సీజేఐ సంబంధించింది కాబట్టి చెప్తున్నాను, కానీ దీనికంటే మొదటిది మరింత తీవ్రమైంది. I think the Supreme Court owes an explanation. దీని మీద వాళ్ళు ఏదో ఒక వివరణ
సో ఇది ప్రతిపక్షాలకైతే ఒక ఆయుధమే, దీన్ని రాజకీయ పరంగా చేసుకుని
అంటే అంత తీసుకుంటారా? ఇప్పుడు ఇది ఎలా ఉంటుందంటే ధర్మ సంకటంగా ఉంటుంది. కోర్టులతో సామాన్యంగా ఎక్కువ మంది కోర్టులతో గొడవలు పెట్టుకోరు.
ఆయనతో పెట్టుకోవడం.
ఒక జన సహజంగా సున్నితంగా సూత్రప్రాయంగా చెప్తారు తప్ప రాజకీయ వివాదంలాగా మార్చలేకపోవచ్చు.
Okay
బట్ కోర్టు అయితే జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం ఉంది.
right sir, okay, thank you, thank you so much Ravi garu. ఇది ఈనాటి ఫ్రాంక్లీ విత్ Telakapalli.